్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా బాగున్నారా పరిస్థితులు ఏం బాగాలేకుండా ఏందో ఈ బతుకు ఈ పేదరికం ఎందుకీ ఈ భేదరికం నన్ను వదిలిపెడుతుందా లేదా ఈ దారిద్ర్యం నన్ను విడిచిపెడుతుందా లేదా అందరు ఎదిగిపోతున్నారు అందరూ బాగా సెటిల్ అయిపోయారు నేను ఇంకా బీదవాడిగా ఇంకా బీదదానిగా ఉన్నానే అని బాధపడుతున్నావా దేవుని ప్రియబడిలారా నీ హృదయంలో ఉన్నటువంటి ఆ కలవరాన్ని ఆ దుఃఖాన్ని చూస్తున్న దేవుడు ఈ బీద పరిస్థితిలోనే నీకు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చి నేను బలపరచాలని ఆశపడుతున్నాడు ఏంటి ఆ వాగ్దానం యశ గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనుష్యులలో బీదలు ఇజ్రాయిలు యొక్క పరిశుద్ధ దేవుని అంది ఎందు ఆనందించెదరు బీదలంట దేవుని ఎందు ఆనందిస్తారు దేవుడు నీ బీదరికాన్ని పోగొట్టగలడు అదే రీతిగా ఈ బేదరికంలోనే నిన్ను ఆనందింపజేస్తాడు అది ఆయనకున్నటువంటి గొప్పతనం నేను తప్పకుండా ఆనంది ఆనందింపజేస్తాను నేను బీదవాణ్ణి అన్నిటిని కోల్పోయినని అనుకోవద్దు దేవుడు నీ కుటుంబాన్ని నీ బీద కుటుంబాన్ని తప్పనిసరిగా అన్ని విషయాలలో ఆనందింపజేస్తాడు పరిశుద్ధుల తండ్రి ఈ కడు బీద పరిస్థితిలో ఎవరైతే మోకరించి నాతో ప్రార్థనలో ఏకీభవించారో వారిని పరిస్థితులలో నీ ఎందు ఆనందింపజేయమని ఏసునామంలో వారి పేదరికమును తొలగించి ప్రభు తండ్రి వారిని ఐశ్వర్యవంతులుగా చేయమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ